అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. ఇవాళ మనము దసరా నవరాత్రుల్లో చేసే 6వ రోజు ప్రసాదం రవ్వ కేసరి ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి ఒక ప్యాన్లోకి తీసుకుని దాంట్లో ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకున్నాను. ఆ జీడిపప్పుని సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ వేయించుకోవాలి. జీడిపప్పు అస్సలు మాడకూడదు. హైలో పెట్టుకుంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చిగా ఉంటుంది జీడిపప్పు. అలాగే అది 50% జీడిపప్పు వేగాక సన్నగా కట్ చేసుకున్న బాదాంని ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని జీడిపప్పుతో పాటు వేయించుకోవాలి. అవి రెండు కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ రావంగానే తీసి పక్కన పెట్టేసుకోవాలి. మన నెయ్యి ఇంకా ప్యాన్లో ఉంది కదా, అదే నెయ్యిలో నేను ఒక క్వార్టర్ కప్ రవ్వ తీసుకుని దాన్ని వేయించుకున్నాను అనమాట. ఇప్పుడు మీరు రవ్వ ఎప్పుడూ కూడా సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలండి. ఒకవేళ నెయ్యి తక్కువ అనిపిస్తే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. నాకు నెయ్యి బాగానే ఉంది ప్యాన్లో, అందుకే నేను ఎక్స్ట్రా నెయ్యి యాడ్ చేయలేదు. మీరు 5 to 10 minutes సిమ్లో పెట్టుకుని వేయించుకునేసరికి మన రవ్వ చక్కగా వేగుతుంది. అది కలుపుతూనే వేయించుకోవాలండి. హైలో ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తుంది కదా, అప్పుడు మనం సిమ్ చేసేసుకుని ఏ కప్పుతో అయితే మీరు రవ్వ తీసుకున్నారో అదే కప్ తోటి 4 కప్స్ ఆఫ్ వాటర్, 1:4 అనమాట రేషియో. వేడివేడి నీళ్లు పోసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మన రవ్వ ఆల్రెడీ నెయ్యిలో వేగుంటుంది కాబట్టి అసలు ఉండ కట్టదండి, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మీరు మంట మళ్ళా సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడకపెట్టుకోండి. 5 మినిట్స్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 50% రవ్వ ఉడికిపోతుంది. నేను వేడి నీళ్ళల్లో కుంకుమ పువ్వు వేసి నానబెట్టుకున్నాను. ఆ కుంకుమ పువ్వు నీళ్ళు ఇప్పుడు ఈ రవ్వలో వేసేసి ఒక మాట బాగా కలిపేసుకోవాలి. దాంతో మంచి కలరే కాదండి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కుంకుమ పువ్వుది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ప్లెయిన్గా చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకొక 5 మినిట్స్ అయ్యేసరికి చూస్తే మన రవ్వ ఆల్మోస్ట్ 80% ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో క్వార్టర్ టీ స్పూన్ ఎలాచీ పౌడర్ వేసి, అలాగే మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్ ఆఫ్ షుగర్ అది కూడా వేసి ఒక మాట బాగా కలిపేసుకోవాలి. పంచదార వేసేసరికి మన రవ్వ కేసరి మళ్ళీ పలచబడిపోతుందండి షుగర్లో ఉండే వాటర్ కంటెంట్ తోటి. అందుకని ఇంకాసేపు మనం కుక్ చేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలిపి ఇంకొక స్పూన్ మనం నెయ్యి యాడ్ చేసుకుందాం. నెయ్యి వేసేసరికి దాని టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి బాగా. ఇంకొక 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసేసుకుని ఇంకొక 5 మినిట్స్ దీన్ని సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. సరిగ్గా 5 to 7 minutes అయ్యేసరికి మన రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. ఇదిగో చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు ముక్కలు ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకుని ఇప్పుడు మనం దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more such videos, and thank you for watching my Indian platter.